మొత్తం కూడా floral design, small lotus flowers design వస్తుంది. బోర్డర్స్ మాత్రం shibori printed borders, shibori printed with lotus flower designs. ఇవన్నీ ప్రింటెడ్ కాటన్ శారీసే. చూడండి, ఈ శారీ మీకు లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది కలర్ కాంబినేషన్. వీటిలో ప్రతి శారీకి 5 కలర్స్ వస్తాయండి. మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. కూడా చూడండి, డార్క్ కాంబినేషన్ బాటమ్ వస్తుంది, అబోవ్ ఏమో మీకు లైట్ కాంబినేషన్, ఇలాగ ఈ కాంబినేషన్స్ అంతా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్స్ ఏనండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, వెయిట్ కూడా ఏమి ఉండదు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్ శారీస్, ఇవన్నీ 100 కౌంట్ ప్యూర్ కాటన్స్ వస్తుంది. పల్లవి కాటన్ చాలామంది అడుగుతున్నారు కదా, సో ఈ వీడియోలో మీకు కలంకారీ డిజైన్స్లో పల్లవి కాటన్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు మీరు ఈ వీడియోలో చూస్తున్న first collections Pallavi cotton sarees. And ఇవన్నీ కూడా pure cotton sarees with 100 count వస్తుంది. పల్లవి కాటన్ చాలామంది అడుగుతున్నారండి, సో కాల్స్ కూడా చేస్తున్నారు, అందుకే మీకు స్పెషల్గా ఒక వీడియో చూపిస్తున్నాను. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. ప్లెయిన్లో మీకు వైట్ కలర్ కాంబినేషన్ అంటే హాఫ్ వైట్ వస్తుంది బోర్డర్. అండ్ శారీ అంతా కూడా మీకు కలంకారీ డిజైన్, చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి. శారీ కట్టుకుంటే మాత్రం మీకు ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఇదే ప్యాటర్న్ వస్తుంది. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్ కూడా మీకు కలంకారీ బ్లౌజ్ వస్తుంది. 80 centimetres blouse combination, blouse design ఇలాగా. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను మీకు. పైట్ చెంగ్ కూడా 1 మీటర్ వరకు ఇలా బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దాం. ఇందులో కలర్స్ చూడండి. ఈ శారీ మీకు లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది కలర్ కాంబినేషన్. వీటిలో ప్రతి శారీకి 5 కలర్స్ వస్తాయండి. మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాము. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కానీ మీకు శారీ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ మాత్రమే ఉంటుందండి. పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్ శారీస్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. ఈ ఫొటోస్ చెక్ చేసి ఆల్ ఓకే అనుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో మీకు వచ్చే కలర్స్ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్స్ పోవడం అంటూ ఉండదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది ఎవ్రీ శారీకి. అండ్ ఇవన్నీ కూడా branded Pallavi cotton sarees. And ఈ కలెక్షన్స్ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. బ్లౌజ్ ఇలాగా, అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour combination classical yellow colour, చాలామంది ఇష్టపడే కలర్ అండి ఈ కలర్ కూడా. సో ఇలాగా ఈ శారీకి బ్లౌజ్ కూడా మీకు శారీ కాంబినేషన్ ఎల్లో కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ కాంబినేషన్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు 760 free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. పల్లవి కాటన్స్లోనే 2 షేడ్స్ ప్యాటర్న్ చూస్తున్నారు. అండ్ ఇందులో వచ్చే 2 షేడ్స్ కూడా ఒక షేడ్ మాత్రం మీకు ఇలాగా డార్క్ బ్రౌన్ షేడ్, ఇంకోటి మాత్రం లైట్ బ్రౌన్ షేడ్, అంటే 2 colours light and dark colour combinations వచ్చి అండ్ బాటమ్ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది మీకు. అండ్ శారీ అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా ఇలాగ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్. 2 షేడ్స్ వచ్చేసి మీకు డిఫరెంట్ ఉంటుంది. శారీ 5.50 మీటర్స్ ఇదే కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసే శారీస్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే ఈ ప్యాటర్న్ బాగుంటుంది. అండ్ ఈ శారీస్కి మీకు పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. ఇవి కూడా మీకు 5 కలర్స్ వస్తాయి. అండ్ 2 షేడ్స్ ప్యాటర్న్స్ ఇవన్నీ. అండ్ ఇవన్నీ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ పింక్ కాంబినేషన్, పింక్ కూడా చూడండి, డార్క్ కాంబినేషన్ బాటమ్ వస్తుంది, అబోవ్ ఏమో మీకు లైట్ కాంబినేషన్, ఇలాగ ఈ కాంబినేషన్స్ అంతా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్స్ ఏనండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, వెయిట్ కూడా ఏమి ఉండదు. బ్లౌజ్ మీకు చూడండి కలంకారీ బ్లౌజెస్ కూడా ప్రతి శారీకి డిఫరెంట్గా ఇస్తున్నారు. అండ్ డిజైన్స్ బాగున్నాయి, బ్లౌజ్ డిజైన్స్ కూడా పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే వచ్చేసి మీకు నగరీ కాటన్స్ వీడియోస్ కూడా చేశాము, అవి కూడా చెక్ చేయండి. నగరీ కాటన్లో నియర్లీ 5 to 6 designs చూపించాను. ప్రతి డిజైన్ చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు నగరీ కాటన్ ఇంట్రెస్ట్ ఉంటే ఎస్టర్డే లాస్ట్ వీడియో చూడండి, లేదా మాకు ఫొటోస్ పెట్టమని మెసేజ్ చేయండి, మీకు కలెక్షన్ పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So yellow colour and light colour, 2 colours combination వచ్చింది, కలంకారీ ప్యాటర్న్స్. మీకు ఏ డిజైన్స్ కావాలన్నా మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఇవి ప్రజెంట్ స్టాక్ ఉంది, స్టాక్ అయిపోయిన తర్వాత ఇవి మళ్ళీ అవైలబుల్ ఉండవండి, టైం పడుతుంది మళ్ళీ రీస్టాక్ అవ్వనీకి. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఈ శారీ మీకు మొత్తం కూడా floral design, small lotus flowers design వస్తుంది. బోర్డర్స్ మాత్రం shibori printed borders, shibori printed with lotus flower designs. ఇవన్నీ ప్రింటెడ్ కాటన్ శారీసే, మీకు పింక్ కలర్లో వచ్చింది. యాజ్ టీజ్గా బార్డర్ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ ప్యాటర్న్స్ వస్తున్నాయి. మీకు బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. సో చూడండి డిజైన్ ఎంత బాగుంటుందో, లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ వీటిలో బ్లౌజ్ కానీ బార్డర్ కానీ అండ్ పైచింగ్ కానీ ఒకటే కాంబినేషన్ ఉంటుందండి. చూడండి ఇలాగ 3 ఒకటే కాంబినేషన్ వస్తుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో 5 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మీకు ఆఫీస్ వేర్కైనా కానీ బాగుంటుంది. కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఇవి మీరు సెలెక్ట్ చేయండి. మీకు క్వాలిటీ బాగుంది, లుక్ వైజ్గా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు కాంబినేషన్స్ బాగా వచ్చాయి.
అండ్ పైచంగ్ కూడా 1 మీటర్ వరకు ఎవ్రీ శారీ ఉంటుంది ఇలాగా. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తామండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు ప్రతి శారీ హోమ్ డెలివరీ అవుతుంది, చాలా ఫాస్ట్గా షిప్ చేస్తాం. షిప్పింగ్ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే మేము ప్రియారిటీ చేస్తాం. పైచింగ్లా వస్తుంది. గ్రే కలర్ అండి, grey mustard and maroon borders మీకు షిబోరి ప్రింటెడ్. మీకు షిబోరి ప్రింట్స్ విత్ లోటస్ ఫ్లవర్స్లో రావడం చాలా రేర్ కాంబినేషన్స్ అండి. ప్రజెంట్ అయితే ఈ కాంబినేషన్ అవైలబుల్ ఉంది. ఇవే కాదు, మీకు ప్రింటెడ్ శారీస్లో ఎన్ని డిజైన్స్ కావాలన్నా భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లోనే ఇంకో కలర్ చూడండి. సో ఇలా వస్తుంది కలర్స్. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చింది, ఇంకా మోర్ కలెక్షన్స్ ఇలాంటి ప్యాటర్న్స్లో కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఇట్లాంటి మోడల్స్లో మేము ఎక్కువ కలెక్షన్ చూపించగలుగుతాం మీకైతే. మీరు మాకు కలెక్షన్ నచ్చుతుంది అంటే ఇలాంటి డిజైన్స్ మీకు ఎక్కువ చూపించగలం. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, classical yellow colour with borders dark pink emerald green colour shibori prints వచ్చాయి. బ్లౌజ్ కూడా చూడండి, ప్రతి డిజైన్ ఈ మోడల్ చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ అవుద్ది ఈ కలెక్షన్ మాత్రం. వీటి ప్రైజెస్ కూడా 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. అండ్ ఈ కాంబినేషన్స్ మీకు చాలా బాగుంటుంది చూడండి డిజైన్ వైజ్గా. సో బోర్డర్స్ వచ్చేసి mini polka dots with shibori prints ఇచ్చారు. శారీ అంతా కూడా విలేజ్ స్టైల్, అంటే మీకు మొత్తం కూడా ఇందులో animal designs and village style look వస్తుంది. అది కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. మీకు క్రాస్ డిజైన్ రావడం చాలా rare. Cross design with borders, shibori prints and blouse కూడా మీకు same combination, blouse, borders, పైట్ చెంగు సేమ్ కాంబినేషన్ వస్తుంది. మీకు పైట్ చెంగు కూడా చూస్తే ఇలాగా. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. మీరు ఇండియాలో ఏ లొకేషన్ నుంచి ఎక్కడికి పంపించాలన్నా మీకు షిప్పింగ్ ఛార్జ్ 1 రూపీ కూడా ఉండదు. ఫ్రీ షిప్పింగ్లోనే మేము పంపిస్తాం ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి, పేమెంట్స్ ఏమిటని అడుగుతున్నారు. పేమెంట్ ఆప్షన్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. అండ్ ఇంకో combination pink with grey colour combination వచ్చింది. సో బోర్డర్స్ గ్రే కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలాగ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ చూడండి. ఈ వీడియోలో చూపించిన ప్రతి డిజైన్ చాలా బాగున్నాయి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour, so classical yellow combination వచ్చింది. ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడతారు. మళ్ళీ చెప్తుంది మీకు, ఒకవేళ కలర్స్ డార్క్ అంటే ఇలా ఎల్లో కానీ బ్లూస్ కానీ డార్క్ వచ్చినా కలర్స్ ఏం పోవండి, మీరు కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా క్వాలిటీ శారీస్ ఇవన్నీ కూడా.
పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination grey with emerald green and light grey కాంబినేషన్లో మీకు ఇటానిక్ బ్లూ వస్తుంది షిబోరి ప్రింట్స్లో. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 720 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ పల్లవి కాటన్ శారీస్ డిజైన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.